నాటుకోడి పచ్చడి కూడా పెడదాం.
నాటుకోడి పచ్చడి పెట్టాలి, కొర్రమీను పచ్చడి, మటన్ గోంగూర, రొయ్యల గోంగూర.
ఇట్లా వండుకొని తింటే కమ్మగా ఉండేది సద్ద రొట్టెకైతే.
అసలు ఎంత మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇంకా చూడండి పీస్. హాయ్, హలో, నమస్తే. మీరే చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఇప్పుడు ఏం వంట చేస్తున్నాం?
ఈరోజు ఇప్పుడు చలికాలం కదా, ఈరోజు నాటుకోడిని ఫ్రై చేసుకొని చింతపులుసుతో తినాలి, బాగుంటుంది.
సరే అత్తమ్మ, చేయి అయితే.
నాటుకోడి ఫ్రై చేయటానికి కళాయి పెట్టుకున్న వేడయింది. ఇప్పుడు నూనె పోసుకుందాం. నాలుగు పావుల నూనె. ఇగో నాటుకోడి ఒక కేజీ నూనె కూడా బాగా కాగింది. ఇగో మంచిగా ఇట్లా గలబెట్టుకోవాలి. వేసుకున్నాక కూర మొత్తం మగ్గి నీరంతా వచ్చేదాకా మూత వేసుకోవాలి. మూత వేసుకున్నాక తర్వాత ఫ్రై చేద్దాం. ఇగో కూర పొయ్యి మీద వేసుకున్నాక చూడు ఎంత బాగా మగ్గిందో. ఇంకా ఫ్రై అంటేనే ఇట్లా మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఇగో ముక్క కూడా ఎర్రగా అయింది చూడు. ఇగో ఎర్రగా ఉడికింది, పండు కలరు. ఇట్లా మగ్గాలి. ఇంకా ఇప్పుడు మనం ఇలా వేసేవన్నీ వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ నూరిన పేస్ట్ అది. ఇంకో ఒక్క చెంచాడంతా పసుపు. కొద్దిగా పచ్చివాసన పోయినంతసేపు వేపుకోవాలి. ముక్కకు పడుతుంది, పచ్చివాసన పోతుంది. సరస్వతి, ఇది ఫ్రై కాబట్టి మారుతుంటుంది, నేను గలబెడుతుంటా. నువ్వు పచ్చి పులుసు విసుకు.
సరే అత్తమ్మ. చాలా మంది మన పచ్చళ్ళలో నాటుకోడి పచ్చడి కూడా అడుగుతారు అత్తమ్మ, దాన్ని కూడా పెట్టాలి మనం తొందరలో.
పెడదాం పెడదాం అయిపోయిందిగా.
ఎట్లా కార్తీక మాసం అయిపోయింది,
నాటుకోడి పచ్చడి కూడా పెడదాం.
నాటుకోడి పచ్చడి పెట్టాలి, కొర్రమీను పచ్చడి, మటన్ గోంగూర, రొయ్యల గోంగూర, ఇంకా ఎన్ని ఉన్నాయి లాంచ్ చేసే కొత్తగా.
అవును.
వెంటనే మన వెబ్సైట్లో నాన్ వెజ్ పచ్చళ్ళలో చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫిష్ ఉంది, ఫ్రాన్స్ ఉంది, గోంగూర చికెన్ ఉంది, గోంగూర బోటి ఉంది, ఇంకా టమాటా పికిల్, గోంగూర పికిల్, కాకరకాయ పికిల్, కొత్తగా ఉసిరికాయ పికిల్ కూడా ఉంది. అసలు ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా వెంటనే మన వెబ్సైట్లో అన్నీ ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా వెబ్సైట్ అర్థం కాని వాళ్ళు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది. చింతపులుసు పిసికి ఎట్లా చేస్తావు అత్తమ్మ ఇప్పుడు ఇది?
ఇదా పిసికి తాలింపులో పోద్దా.
తాలింపులో వస్తావా? సరే.
అయిపోయిందా?
పచ్చికారం వేస్తావా లేకపోతే ఎండుకారం? ఇది ఎండుకారం వేస్తావా?
రెండు కారం వేద్దా.
ఏదైనా
చలికాలం కదా, పచ్చికారం ఎందుకు వద్దు, ఎండు కారమే తినాలి.
వద్దు.
చలి ఎండాకాలం పచ్చికారం ఎక్కువ వాడాలి.
ఎందుకు?
అప్పుడు ఏం కాదు, సర్దులు చేయవు, జ్వరాలు రావు. ఇప్పుడు ముస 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 అనుకుంటా ఈ ఇదరగాలి, చల్లటి గాలి, తుఫాన గాలులు. మరి ఇప్పుడు అసలే కార్తీక మాసం వల్ల స్నానాలు చేసి చలి చేసుకొని ఉంటారు. కొద్దిగా వేడి వేడి గరం గరంగా నాటుకోడి ఫ్రై తినాలి, పచ్చి పులుసు కొంచెం అంత వేసుకోవాలి. అట్లా.
సరే అత్తమ్మ.
అది గెలబెట్టు, నేను ఇట్లా వాటర్ పోస్తా.
ఇంకో ఇట్లా మంచిగా పండుగ మగ్గినాక ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఇలా మనం ఎంత కారం తింటామో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకొని ఉగిరియొద్దు. ఈ కారం బాగుంది, కొంచెమే వేస్తున్నా నేను, రెండు చెంచాలు వేసిన. ఇగో ఒక హాఫ్ చెంచా అంతా ఉప్పు, ఎందుకంటే కారం వల్ల ఉంటుంది ఉప్పు మాకు, అందుకే మేము తక్కువ వేసిన. గరం మసాలా ఒక చెంచా, అన్నీ కలిపి కొట్టుకున్న గరం మసాలా ఇది. ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు అన్నీ. natukodi fry రెడీ. సరస్వతి.
అసలు ఎప్పుడెప్పుడు తినాలన్నట్టుంది అత్తమ్మ. ఎప్పుడు నాటుకోడి పులుసు ఒక లోటడు పెట్టుకునే చెప్పడు సర్వడు. ఇవాళ ఈ ముక్కలు చూడు గిన్నెలు తక్కువ ఉన్నాయి.
అంటే నాటుకోడి సొరవ దాని రుచి దానికే, ఫ్రై రుచి ఫ్రైకే.
అవును అంతే.
సొరవ నువ్వు అట్టడి పెట్టుకున్నా అంటున్నావు కదా, దాని రుచి దానికే. ఒక్క ముక్క వేసుకొని సొరవ
అవును నిజంగానే మరి ఆ సూప్ అంతా అయిపోతుంది, ఎంత పెట్టుకున్నా అయిపోతుంది అది.
అయిపోతుంది. ఇది కూడా రెడీ అయింది.
ఫ్రై ఒక దెబ్బకి ఇంకా అయిపోతుంది. ఇక కొంచెం మగ్గాలి అత్తమ్మ ఇంకా.
ఇక కారం వేసినాం కదా, కొద్దిసేపు నిప్పుల మీద ఉంచుకుంటే పచ్చి వాసన పోద్ది.
సరే
ఇగో రెడీ అయింది natukodi fry. పట్టు సరస్వతి. ఇక దీన్ని పచ్చి పులుసు పోసుకోవాలా.
సరే అత్తమ్మ.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అసలు అన్నం లేకుండా ఉత్తి పీసెస్ తింటేనే మస్తు ఉంటుంది ఇంక ఇది.
ఇంకా ఇళ్ళకి అసలు ఇంత జొన్న రొట్టె, ఇంత సద్ద రొట్టె, ఇన్నాళ్ళు ఇళ్ళ నాటుకోళ్ళు ఉండబట్టికి సద్దలు పైన సద్దలు పైన ఇంట్లో మన శాలల్లో పండినవి ఉండబట్టికి రొట్టెలు చేసుకొని ఇట్లా వండుకొని తింటే కమ్మగా ఉండేది సద్ద రొట్టెకైతే.
అవును. అసలు ఎంత మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇంకా చూడండి పీస్. నాటుకోడి చాలా టైం పడుతుంది అంటారు కానీ మంచిగా ఇప్పుడు మన ఊర్లలో దొరికే నాటుకోళ్ళు అయితే ఇంత మంచిగా ఉంటుంది. కొన్న ఇంత టేస్ట్ ఉండట్లే అత్తమ్మ ఇవి.
ఇప్పుడు మన ఇప్పుడు ఇక్కడెక్కడ మేసినాయి అవి చాలలే చాలలయ్యే.
ఇదిగో అత్తమ్మ.
నాకే ఫస్ట్ పెట్టిన ఒక తినమని టేస్ట్ చేసి చెప్తాను నేను.
మస్తు అంటే మస్తుంది. ఉప్పు కారం మంచి తక్కువ ఉన్నాయి. వాళ్ళ తర్వాత తినిపిస్తా, వాళ్ళు ఇప్పుడు వచ్చినా కానీ. అన్నీ బరాబర్ సరిపోయినా మంచి ఉక్క ఉత్త ముక్క పెట్టుకొని తింటేనే సూపర్ టేస్ట్ ఉన్నది అసలుకైతే,
అవును మస్తుంది, కారం లేదు, పిల్లలు తినొచ్చు, పెద్దలు తినొచ్చు. తక్కువ కారం వేసినా అసలు మస్తుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది మాకు, అట్లా ఉడికింది.
అంత బాగుంది. అసలు ఆ నాటుకోడి ఫ్లేవర్ తెలుస్తుంది ఎంత బాగుందో. మంచి మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి, చారు పోసుకొని తినండి, ఎంత బాగుంటుందో అంత బాగుంది.
చారు కూడా పోసుకోక ముద్దకి.
చారు పోసుకొని ఒక్కొక్క ముక్క పెట్టుకొని తినాలి. కెవ్వు కేకేంగా. తప్పకుండా ఈ సీజన్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. వంట ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగో అత్తమ్మ.
బా చారు చూస్తుంటే తినబుద్ధి అవుతుంది సరే సార్. నేనైతే తాలింపు పెట్టలేదు, మీరు తాలింపు పెట్టుకోరు కావాలనుకుంటే. తాలింపు పెట్టకుంటేనే తినాలనే నేను ఈరోజు ఇట్లా చేసిన.
సూపర్.
మంచిగా ఉల్లిగడ్డలు తగులుతున్నాయి, ఈ నాటుకోడి పీసులు తగులుతుంది, తింటుంటే అసలు అమృతం ఉన్నట్టే ఉంది, అంత రుచి ఉంది.
వెంటనే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.
అప్పలమ్మ అప్పలు రెండమ్మ రండి. లడ్డూలు ఉన్నాయి, కజ్జికాయలు ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి, జొన్నలతో సద్దలతో చేసిన అప్పలు ఉన్నాయి, బియ్యం పిండితో చేసిన అప్పలు ఉన్నాయి, ఎన్నో రకాల స్వీట్లు ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి అమ్మా.
భలే అమ్ముతున్నావు సరస్వతి, ఏమేమి అప్పాలున్నాయి?
ఏందత్తమ్మ నువ్వు చేసే నేను అమ్ముతున్నా, నువ్వే చెప్పేమేమి ఉన్నాయో చెప్పత్తమ్మా.
ఓ అంతేనా అంతేనా చెప్పనా? ఇగో సద్దలతో చేసిన కారసుట్లు ఉన్నాయి, ఇంకో రాగులతో చేసిన రిబ్బెన పకోడి ఉంది, జొన్నలతో చేసిన జంతికలు ఉన్నాయి, ఇంకో బియ్య పిండితో చేసిన రిబ్బెన పకోడి, ఒక్కసన్న సొర ఉంది, ఇగో కొత్తగా వచ్చిన ప్లేన్ కారం, మసాలా కారం, ఇగో బెల్లము పల్లీలతో చేసిన గర్జికాయలు, మడత కాజా, ఇగో బియ్య పిండితో చేసిన పప్పు చెక్కలు, బెల్లంతో చేసిన అరిసెలు, బెల్లము నూగులతో చేసిన నూగుల లడ్డు, నేతి సున్నుండలు, పచ్చ బఠాని, మసాలా పల్లి, దాల్ మిక్చర్, బూంది మిక్చర్, కాజుపాకం. ఇంకో ఇది రొయ్యల పచ్చడి ఫ్రెష్గా పెట్టిన. మన దాంట్లో ఆర్డర్లు అన్నిటికంటే ఎక్కువ వచ్చిన ఆర్డర్ల పచ్చడి ఇదే రొయ్యల పచ్చడి. ఇగో మటన్ అండి, ఇది మంచి పల్లెటూర్లలో మేసి వచ్చిన పొటేళ్ళ మటన్. ఇది ఎంత ఫ్రెష్గా అంటే అంత ఫ్రెష్గా పెడుతున్నాం. ఈ మటన్ తిన్నోళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు. ఎంత రుచి అంటే అంత రుచి ఉంది. ఏ పచ్చడి అయినా సరే రోజు మార్చి రోజు పెడతాం, కానీ ఈ చికెన్ పచ్చడి మాత్రం రోజు పెట్టాల్సి వస్తుంది. రోజు ఆర్డర్లే మంచిగా. మధ్య ఈడే తీయటానికి తీరిక లేక ఈడే తీయట్లేం, కానీ చేపల పచ్చడిది చేపలు అయితే బతికున్న చేపలు తెచ్చుకొని మంచిగా తోలు తీపిచ్చి ముళ్ళు లేకుండా ఎంత ఫ్రెష్గా పెట్టినామో చూడు. ఇగో గోంగూర చికెను పుల్ల పుల్లగా ఎంత ఇష్టమో, ఇష్టం లేనోళ్ళే ఉండరు. ఇగో ఇక్కడికి పెట్టినా నేను ఇరవై కేజీలు తెచ్చి ఇగో ఒక్క రోజుకే కొంచెం అంత మిగిలింది, ఒక కేజీ అంత మిగిలింది.
ఇప్పుడు అన్ని నాన్ వెజ్ పచ్చళ్ళు చూపించినాం కదా, ఇప్పుడు వెజ్ పచ్చళ్ళు ఏమేమి ఉన్నాయో చూపి.
అవును, చూడు ఎంత బాగుందో గోంగూర కూడా పుల్ల పుల్లగా కమ్మగా. ఈ టమాటా పచ్చడి ఇష్టపడని వాళ్ళు అంటే ఉండరు. ఈ పచ్చడి తిన్నోళ్ళు ఎవరైనా సరే వంక పెట్టేదంటే లేదు. ఇగో కాకరకాయ కారం చూడండి ఎంత బాగుందో, కమ్మగా ఉంటుంది. వెంటనే ఆర్డర్ చేసుకోండి.
ఇన్ని పచ్చళ్ళు చూసినాక వెంటనే తినాలనిపిస్తుంది కదా, వెంటనే మా chef saru ఫుడ్స్ వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి. వెబ్సైట్ అర్థం కాని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి.